హాయ్ అండి, welcome back to my channel. ఏంటి ఇలా వేసుకొని కూర్చుంది అని అనుకుంటున్నారా? అదేనండి, మొన్న అత్తయ్య గారు కొన్ని ఐటమ్స్ అయితే పంపించారు స్నాక్స్కి అని చెప్పాను కదా, అది మీకు కదా. సో అందులో అరిసెలు నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను. ఇవైతే అరిసెలు, చిన్న చిన్న అరిసెలు అండి, పెద్ద పెద్ద అరిసెలు అయితే చేయలేదు. అంటే తినడానికి వీలుగా ఉంటే ఒక అరిసె తింటే సరిపోతుంది అన్నట్టు, మరి ఇంత ఇంత పెద్దవి చేస్తే సగం తిని సగం పడేస్తారని చెప్పి ఇలా అరిసెలు చేశారు. అరిసెలు ఆల్ టైమ్ ఫేవరెట్ కదా, విత్ నువ్వులు కూడా వేశారండి మంచిగా. సో ఇవైతే ఒకటి ఇచ్చారు. అలాగే నేనైతే ఇది ఫస్ట్ టైం అండి వినడం, సంపంగి పువ్వులు అంట. లైక్ సంపంగి పువ్వులు షేప్లోనే ఉన్నాయి. ఇవి కూడా బియ్యం పిండి విత్ మైదా పిండితో చేసేవంట. విత్ ఇందులో కూడా నువ్వులు వేశారు. నువ్వులు తింటే కాల్షియం కాబట్టి మంచిది ఈవినింగ్ స్నాక్స్కి. అలాగా ఒకటో రెండో ఎవరెవరికి నచ్చింది, పిల్లలకి నచ్చితే పిల్లలు తింటారు. అలాగే బిస్కెట్స్ కూడా చేశారు. యాక్చువల్లీ ఇవి మా పెళ్ళైన కొత్తలో చేసేవారు, ఆ తర్వాత ఎవరు తినట్లేదని చెప్పి చేయలేదు, మళ్ళీ ఇది మళ్ళీ చేయడము. సో ఇవైతే చేసి ఇచ్చారండి స్నాక్స్ ఐటమ్స్కి. అలాగే నార్మల్గా ఈ బయట దొరికే మరమరాలు ఉంటాయి కదండి, మరమరాలు ఉండలు, అవి కూడా ఇచ్చారు. అలాగే మా అమ్మ జంతికలు, చేగోడాలు బయట మనకి చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసిన వాళ్ళ దగ్గర తీసుకొని అవి కూడా పంపించారు. ఈవినింగ్ టైం స్నాక్స్కి పిల్లలు అడుగుతూ ఉంటారు కాబట్టి మనం ఇలాంటివన్నీ ఇంట్లో అట్టే పెట్టుకుంటే మనకు అంత అవసరం ఉండదు. బయట స్నాక్స్ ఎక్కువగా ప్రిఫర్ చేయము. ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు అలా నూడిల్స్ గట్రా ఎప్పుడైనా, నార్మల్గా అయితే రోజు ఉండదు, ఎప్పుడైనా. సో నార్మల్గా నేను ఈ ఈవినింగ్ టైం ఈ స్నాక్స్ విత్ ఫ్రూట్స్ అయితే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను పిల్లలకి. సో ఇది మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నానండి. మళ్ళీ దగ్గర నుంచి కూడా చూపిస్తాను, చూడండి.